పెద్దలు చిన్నజీయర్ స్వామి గారికి, నాకెంతో ఆప్తులు, సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు, ఇంకా ఎంతోమంది వేదికను అలంకరించిన పెద్దలు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారు, రమణ గారు, స్వామీజీ చివరిలో మాట్లాడతారు. చాలా ఎక్కువ రవిశంకర్ గురించి చెప్పేయచ్చు అనుకున్నా, కానీ మాకెవరికి అవకాశం లేకుండా ముందు వాళ్ళే మాట్లాడారు కాబట్టి నేను చెప్పింది మళ్ళా అందరూ చెప్పిన దాన్ని నేను మరీ వలివేయటం బాగోదు. ఆయన తెలుగు వన్ నేను ఎప్పటి నుంచో చూస్తున్నా. బట్ గతంలో ఏంటంటే నేను ఒక పదిహేను సంవత్సరాల క్రితం నాకు సినిమా పాటలు, పాత సినిమాల్లో బిట్లు అవి కొంచెం మక్కువ. అప్పటి నుంచి కూడా నేను ఆయన పరిచయం అవ్వక ముందు నుంచి కూడా నేను తెలుగు వన్కి పెద్ద ఫ్యాన్ని. ఆ తర్వాత ఓ దశాబ్దం క్రితం ఆయన బాగా పరిచయం అవ్వటం, నేను కూడా వాళ్ళ స్టూడియోకి వెళ్ళి కూడా ఒకటి రెండు ప్రోగ్రామ్స్, చాలా ఇంటర్వ్యూస్, మా ఇంటి దగ్గర కూడా చాలా ఇంటర్వ్యూస్, గోపీకృష్ణ ఇంకా చాలామంది ఇంటర్వ్యూలు చేయటం. ఆ తర్వాత మొన్న గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విధ్వంసంలో మరి ఆయన ఎంతో ధైర్యంతో చాలా పెద్ద పెద్ద సాహసాలే చేసిన వ్యక్తి. కోర్స్ క్రియేటివ్ ఏంటో చాలా చెప్పారు ఇందాక పదాలు, నాకు అవన్నీ పెద్దగా అర్థం కాలేదు. కానీ మా పెద్దలు ముఖ్యమంత్రి గారు ఆయన భావజాలాన్ని బాగా సంగ్రహించి ఆయన్ని చాలా మెచ్చుకోవటం, ఎందుకంటే నాకు ఏదైనా తెలియంది ఉంటే తెలియదని చెప్పుకుంటాం మంచిది. ఏంటి సార్ క్రియేటివ్ ఏంటన్నారు మీరు? క్రియేటివ్ ఏదో చెప్పారు కదా సార్, క్రియేటివ్ ఎకానమీ. సో అదే దాని గురించి నాకు పెద్దగా తెలియకపోయినా ఆయన అడిగి తెలుసుకుంటా, ఎందుకంటే చాలా విషయం ఉండి ఉంటుంది. ఆయన రాబోయే నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఆ క్రియేటివ్ టెక్నాలజీ అన్నదాన్ని కొంచెం అవగాహన చేసుకునే ప్రయత్నం కూడా చేస్తాను. చిన్నజీయర్ స్వామి గారు చాలా అద్భుతంగా నాకు తెలుగు భాష అంటే అంటే వాంగ్మయం అంతా ఆయనకున్న దాంట్లో వన్ ఒక శాతం కూడా నాకు తెలియకపోయినా ఆ భాష అంటే నాకు అదొక పిచ్చి. ఆ బా ఆ భాష మీద ఉన్న ప్రేమతో మరి గతంలో నేను ఎవరితోటైతే ఏదో ఇప్పుడు ఏదో స్వపక్షంలో విపక్షం అని నాకు ఒక టైటిల్ ఇచ్చారు, అది తెలుగుతోనే ప్రారంభమైంది. అప్పట్లో నేను పార్లమెంట్లో మన మాతృభాషని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఏ కింద ప్రొవిజన్ ఇవ్వాలి, ఆ ప్రొవిజన్ తీస్తున్నాయి కొన్ని రాష్ట్రాలు అన్నందుకు మరి చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది. ఆ తర్వాత ఆ జీవోని మరి మన హైకోర్టు కొట్టివేయటం జరిగింది. అప్పటి ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అది ఇంకా పెండింగ్లోనే ఉంది నాకు తెలిసినంత వరకు. మరి రాబోయే రోజుల్లో మరి విత్డ్రా చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. విత్డ్రా చేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోయినా సరే కొట్టేస్తారని, ఎందుకంటే రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది కాబట్టి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ న్యాయస్థానం కూడా తీర్పు ఇవ్వలేదని నేను భావిస్తున్నా. మరి ఎక్కడ తెలుగు భాష గురించి ఏ సమావేశాలున్నా పెద్దలు రమణ గారు ఆయనకున్న తెలుగు భాష అంటే ఆయనకున్న అమితమైన అభిమానం ఈ మధ్యన ఎన్నో సభల్లో ఆయన చాలా స్పష్టంగా పేర్కొనటం జరిగింది. తెలుగు భాష గురించి ఆయన కానీ మండలి బుద్ధప్రసాద్ గారు ఇప్పుడు అద్భుతంగా మరి చిన్నజీయర్ స్వామి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ తెలుగు వన్ ఈ వేడుకల్లో మరి తెలుగువారు అందరూ మళ్ళీ చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, అంటే తెలుగు మీడియం ఉండాలి అనుకునే వాళ్ళకి ఆ ప్రొవిజన్ ఉండాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మరి ఉర్దూ చదవాలనుకునే వాళ్ళకి ఉర్దూ మీడియం ఉంది. బార్డర్లో శ్రీకాకుళం ఆ పాతపట్నం సైడు ఒరియా స్కూల్స్ ఉన్నాయి. తమిళనాడు బార్డర్లో మరి తమిళ స్కూల్స్ ఉన్నాయి. మరి తెలుగు స్కూల్స్ పూర్తిగా ఉండవేమో అనే అనుమానం కొద్దిమందికి ఉంది. కాబట్టి మరి ప్రజల ఆకాంక్షతో స్వామీజీ గారి ఆశీర్వాద బలంతో మళ్ళీ చదువుకోవాలి తెలుగు మీడియంలో అనుకునే వాళ్ళకి మా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం తప్పకుండా ఇస్తుందని చెప్పి ఈ తెలుగు వన్ వేడుకల సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, తెలుగువారందరూ ఒకటవుదాం. తెలుగు భాష మనల్ని అందరినీ కలిపేది తెలుగు భాష. మాతృభాషను మర్చిపోయిన వాడు ఎందుకు పనికిరాని వారితో సమానం. మన నుడి, మన భాష, దాన్ని బట్టే మన సంస్కృతి, మన సాంప్రదాయం. ఏ బా కనీసం ఆ స్క్రిప్ట్ లేని భాషలు కూడా మాకు స్క్రిప్ట్ కావాలి, మా భాషను మేము పరిరక్షించుకోవాలి అని ఆ మైథిలి ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న భాషల వాళ్ళు కూడా ఉద్యమాలు చేస్తున్న ఈ రోజుల్లో మరి ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు, దేశ భాషలందు భాషలందు తెలుగు లెస్స అన్నారు. మరి దీన్ని కొంచెం నెగ్లెక్ట్ చేయటం కాస్త బాధ అనిపించే అంశం. ఎందుకంటే పెద్దలు రమణ గారు, జిఆర్ గారు ఉన్న ఈ వేదిక మీద ఇది మాట్లాడటం సబబేమో. అందుకని చెప్పి ముఖ్యమంత్రి గారు చివరిలో మాట్లాడితే ఆయన ఉండగానే చెప్పాలి అని చెప్పి అనుకున్నాం. కానీ ఆయన ముందే వెళ్ళిపోయినందువల్ల మరి ఈ విషయం ఆయనకు చేరుతుందో లేదో తెలియదు. కానీ చేర్చే ప్రయత్నం మీడియా టీవీ ఫైవ్ ఉన్నారు, మరి ఇక్కడ సాంబశివరావు, మీలాంటి వాళ్ళందరూ కొంచెం ముందుకు వచ్చి మీడియా వాళ్ళందరూ భాషా పరిరక్షణ కోసం పాటుపడాలని, తెలుగు వన్ ఫంక్షన్కి వచ్చి తప్పట్లు కొట్టి స్ఫూర్తి అవార్డులు తీసుకుంటాం కాదు, తెలుగు భాష మీద స్ఫూర్తితో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్రుడు రవిశంకర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.
ధన్యవాదాలు రఘురామకృష్ణరాజు గారు. వారిని సన్మానించవలసిందిగా రవిశంకర్ గారిని ఆహ్వానిస్తున్నాం. రఘురామకృష్ణరాజు గారికి సన్మానం మా ఆహ్వానాన్ని మన్నించి చాలా అనేక పరిస్థితులు ఉన్నప్పటికీ వచ్చి మీ ప్రసంగాన్ని, మీ ఆశీర్వాదాన్ని, మీ స్ఫూర్తిని ఇచ్చినందుకు చాలా సంతోషం సార్. సభలో మరో కీలకమైన ప్రసంగికులు మన మధ్య ఉన్నారు, పీపుల్ స్టార్ are Narayanamurthy గారు. వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రఘురామకృష్ణరాజు గారికి సన్మానం జరుగుతుంది.